మిగతా అప్డేట్స్ చూద్దాం. అతివేగం, అధిక లోడ్ వల్ల అన్నమయ్య జిల్లా రెడ్డిపల్లె చెరువు కట్టపై లారీ బోల్తా పడినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. 12 మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తామున్న లారీ వేగంగా వెళ్తుండగా ఎదురుగా వాహనం వచ్చిందని, దాన్ని తప్పించబోతూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని అంటున్నారు. అధిక లోడ్ కారణంగా లారీ అదుపు తప్పిందని చెబుతున్నారు. మొదట డివైడర్ను ఢీకొట్టి బోల్తా పడిందని తెలిపారు బాధితులు. లారీ బోల్తా పడుతుంటే కంట్రోల్ చేయడానికి డ్రైవర్ ప్రయత్నించాడని, కానీ అధిక లోడ్ వల్ల సాధ్యం కాలేదన్నారు. లారీ పైన ఉన్న కూలీలు కింద పడిపోగా వారిపై లారీ పడిపోయిందని చెప్తున్నారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి లైవ్ లో అందిస్తారు. రమేష్,
లారీ బోల్తా ఘటనలో దాదాపు 9 మంది మృత్యువాత పడ్డారు, 12 మంది తీవ్రంగా గాయపడ్డారు. అయితే నిన్న మధ్యాహ్నం నుంచి కూలీ పనులు వెళ్ళినటువంటి కూలీలతో వస్తున్నటువంటి మామిడికాయల లోరీ రెడ్డిపల్లె చెరువు కట్టపైకి రాగానే అదుపు తప్పి బోల్తా పడింది. ఈ బోల్తా పడినటువంటి ఘటనలో లారీ కింది భాగంలో పడినటువంటి 9 మంది అక్కడికక్కడే చనిపోయారు. మరి కొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. మనం చూస్తున్నాం వీరందరూ కూడా లారీ ప్రమాదంలోనే గాయపడినటువంటి బాధితులు. చిన్న పిల్లల వీళ్ళందరూ మనం చూస్తున్నాం. ఈ చిన్న పిల్లలతో పాటు వీళ్ళందరూ కూడా లారీ యొక్క ముందు భాగంలో కూర్చొని ఉన్నారు. బోల్తా పడినటువంటి లారీ ముందు భాగంలో డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తి మనతో ఉన్నాడు. మాట్లాడదాం. అన్న చెప్పండి, నిన్న మీరు అంటే అతను బండి తోలుతున్నప్పుడు అతి వేగంగా రావడం వల్ల అలా జరిగిందా, ఎలా జరిగింది అనుకోవచ్చు ప్రమాదం?
ఒకరా వేగంగానే వచ్చినాడు. ఒక దగ్గర ఆపినాడు బండి, నీళ్ళు తాగాల అన్నాడు, ఆపినాడు. మా భార్య వాళ్ళు పైన చేరి, అన్న గుంతల్లో చిన్నంగా బానా బండి స్పీడ్ పోతుంది అన్నాడు. సరేలే అమ్మ చిన్నంగా పోతాను అన్నాడు. కట్ట మీద పోయినాక ముందు కాడి నుంచి ఒక బండి వచ్చేసింది. ఏం బండి అని తెల్ల, అది తగలుతుందని ఒక క్రాస్ తిప్పి ఎక్కించినాడు. ఇంజనేమో పైకి పోయింది. ఈ వెనక చక్రాలు దిమ్మి తగులుకొని వెనక లాగేసింది లోడు మీద. అదొక్కటే తెలిసింది మాకు, ఇంకేం తెలియదు.
సో ఈ ప్రమాదం జరిగినప్పుడు మొత్తం బండి పైన అంటే లారీ పైన ఎంతమంది కూలీలు ఉన్నారు, బండి లోపల ఎంతమంది కూలీలు ఉన్నారు?
లోపల ఉండింది ఈ పాప, నేను, ఈ ఇద్దరు పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు ఉన్నాం. 19 మందిలో మొత్తం పైనే ఉన్నారు. మేము పెద్దవాళ్ళం వచ్చి 19 మంది, పిల్లలు ఇద్దరు, పిల్లలు ఒక పాప, నేను లోగా ఉన్నా, కొత్త వాళ్ళంతా పైనే ఉన్నారు.
సో ఈ ప్రమాదంలో మృతి చెందినటువంటి వాళ్ళందరూ కూడా మీకు బంధువులు అవుతారా? మీరు ఏ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చారు?
మాది వెంకటగిరి గొల్లపల్లి ఏరియా మాది. నేను, మా ఎల్లుడు, మా కూతురు, మా భార్య వచ్చిన పిల్లలు దొడుకొని. ఇక్కడ మా అన్నదమ్ముడు, మా అమ్మ నాయన వాళ్ళు ఉన్నారు. ఆడికొచ్చాము. ఆడికొచ్చి 4 రోజులు పని చేసుకొని ఇంటికాడ పోయి తిందామని వచ్చాము సార్.
సో ఈ ప్రమాదంలో మీ బంధువులు ఎవరైనా మృత్యువాత పడ్డారా?
మా అమ్మ, మా చెల్లెలు రాధ, జాని, మా ఎల్లుడు చీను, ఇలాంటి పాటలన్నీ చనిపోయినారు సార్.
ఇప్పుడు మా భార్యని మా నాయన్ని ఇప్పుడు ఎక్కడికైనా తీసుకొచ్చినారు. వాళ్ళని మాకు ఇంకా చూపిలే, వాళ్ళకి ఎట్టున్నదో తెలియదు.
మొదటిగా ఆ లారీపై ఉన్నటువంటి కూలీలు కింద పడిపోయారు. ఆ తరువాత లారీ వారి మింద పడ్డం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని క్షతగాత్రులు అంటున్నారు. కెమెరామ్యాన్ చాందుతో రమేష్, NTV, రాజంపేట నుంచి.